Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మంచి శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరికీ పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. మనకి తెలంగాణ ప్రజలకు అంటే పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లపై కీలకమైన శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు మనకి రేపు పంపిణీ చేస్తున్నట్టుగా అధికారిక ప్రకటన అనేది చేయడం అయితే జరిగింది మనకి మంత్రి సీతక్క గారు. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్ల పైన చాలా వరకు ఇప్పటి వరకు పదిహేను నెలలు అవుతున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ పెన్షన్ల పైన ఎటువంటి ప్రకటనలు అనేది చేయలేదు. ఈ కొత్త పెన్షన్లు ఇస్తామని కూడా అన అనలేదు. మనకి తాము ఎలక్షన్కి ముందు అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి వస్తే పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఇప్పటివరకు తీసుకున్నటువంటి రెండు వేల రూపాయలని నాలుగు వేలు, ఇప్పటివరకు తీసుకున్నటువంటి నాలుగు వేల రూపాయలని ఆరు వేలు చేస్తామని వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఏదైతే అదేవిధంగా మనకి వృద్ధు వృద్ధులు వితంతులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులు వీళ్ళకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక ఇచ్చి ఇచ్చిన హామీని ఇప్పటివరకు అయితే నెరవేర్చలేదు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి రేపటి నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ ఉండబోతుందని అయితే చెప్పుకోవచ్చు. మనకి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అసలు ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తారా లేదంటే అట్లాగే పాత పెన్షన్లు కంటిన్యూ చేస్తారా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి మొత్తంలో సమావేశం అర్థమైతే అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో అయితే చెప్తాను సమాచారం. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి మహిళలు ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఈ వీడియోలో మీకు పూర్తి మొత్తంలో కీలకమైన అప్డేట్స్ అయితే తెలియజేస్తాను. సో ఆ వీడియో అప్డేట్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మీరైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అయితే మీ అందరికైతే కోరుతున్నాను. సో ఇక ఇప్పుడే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఇప్పటి వరకు బీఆర్ఎస్ మంత్రులు మనకైతే ఒక మంచి అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా ఒక ప్రకటన చేయడం అయితే జరిగింది. మనకి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఏదైతే చాలామందికి రెండు పాయింట్ పదహారు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు రద్దు చేశారని అయితే మనకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే నుంచి ఒక మంత్రి మనకైతే చెప్పడం అయితే జరిగింది, మనకి మీడియాకు అందించడం అయితే జరిగింది. సో ఇది ఇది ఇలా చేస్తే మనకి పెన్షన్ లబ్ధిదారుల నోటి నుంచి మనకైతే పొట్టగూడు కొట్టినట్టు అని అయితే చాలామంది అయితే అంటున్నారు. మనకి అదేవిధంగా ఈ పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు కట్ చేసినట్లయితే వాళ్ళ పెన్షన్ లబ్ధిదారులు రోడ్డుపైకి వస్తారని అయితే చాలామంది అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులు, ఒంటరి మహిళలు ఈ పెన్షన్ల పైనే ఆధారపడి ఉంటారు కాబట్టి సో చాలామంది పెన్షన్ డబ్బులు ఖాతాలో అనేది కట్ చేస్తామని అయితే మనకి మొదట చెప్పారు. సో ఇక చెప్పినట్టు విధంగానే రెండు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఖాతాలను అయితే కట్ చేయడం అయితే జరుగుతుందంట. మనకి అదేవిధంగా మనకి ఎవరైతే డబ్బులు పెన్షన్లు తీసుకుంటున్నారో అటువంటి వారికి అయితే ముప్పు ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. మనకి ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు అన్నది చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు రేపటి నుంచి కాదు, అది మనకి మే ముప్పై ఒకటి తారీఖు నుంచి జూన్ మొదటి వారంలో ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తామని అయితే అధికారిక ప్రకటన సీఎం రేవంత్ రెడ్డి గారు చేయడం అయితే జరిగింది. ఇక పెట్టుబడుల సాయం కింద మనకి రైతు భరోసా డబ్బుల విషయంపై కూడా మాట్లాడడం అయితే జరిగింది. మనకి రెండు పథకాలు, రైతు భరోసా పథకం, ఈ పెన్షన్ల పథకం మనకి మే నుంచి వేగంగా ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.